నిన్న శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు చాలా వండర్ఫుల్గా చాలా వండర్ఫుల్గా మాట్లాడింది. అటువంటి మహిళా నాయకురాలు ప్రతి ఒక్క పార్టీలోనే ఉండాలి. ఆమె మాట్లాడుతుంటే, ఆమె ఇచ్చేటువంటి స్పీచ్లో ఎక్కడ కానీ అసభ్య పదజాలం లేదు. చాలా మృదువుగా, చాలా సున్నితంగా ఆమె చెప్పదలుచుకున్నటువంటి మ్యాటర్ని చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వాన్ని చెబుతూ కూటమి ప్రభుత్వాన్ని ఏకిపారేసింది. తర్వాత నారా లోకేష్ గారు ఏం పీకారు ఏం పీకారు అని చెప్పేసి మహిళా ఎమ్మెల్సీని ఉద్దేశించి ఏం మాట్లాడాడో మనం చూసాం. అది ఏ విధంగా శాసన మండలిలో రచ్చ అయిందో మనం చూసాం. దాని గురించి ఏపీ ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి లోకేష్ గారు అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఏపీ అసెంబ్లీలో అసెంబ్లీలో అయితే జనసేన, బీజేపీ ఈ రెండు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్నారు. తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఎమ్మెల్యే రోడ్ల పరిస్థితి గురించి చాలా బాధపడ్డాడు. మనం అధికారంలోకి వచ్చే పదహారు నెలలు కావస్తున్నా ఇప్పటివరకు రోడ్లు బాగుపడిన చరిత్ర లేదు, ఇంకా చాలా అధ్వానంగా తయారైపోయినాయి, దయచేసి వాటి గురించి ఆలోచన చేయండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. తర్వాత బీజేపీ ఎమ్మెల్యేలు మొన్న విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడుతూ తాను గతంలో వాళ్ళ కంపెనీ టిడ్కో ఇల్లు నిర్మించిందంట, దానికి సంబంధించి వంద కోట్ల వరకు పెండింగ్లో ఉందంట, ఇప్పటివరకు ఆ డబ్బులు ఆయనకి రాలేదంట, బాధపడిపోతున్నాడు. ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి బాధపడిపోయాడు. తర్వాత నిన్న మరో B J P M L A, I think Etcherla B J P M L A అనుకుంటా, ఆయన చాలా బాధపడిపోయాడు. తన మీద పక్క నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నిందలు వేస్తున్నాడంట. తన ఆవేదన వ్యక్తం చేశాడు. తాను కూటమి భాగస్వామి పార్టీలో ఒకటైన బీజేపీ ఎమ్మెల్యే అయినప్పటికీ పక్క నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే తన మీద పగబట్టి తప్పుడు ప్రచారం కూడా చేయిస్తున్నాడని చెప్పేసి తీవ్రంగా ఆరోపించాడు. ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ ఈశ్వర్రావు, ఆయన బీజేపీ ఎమ్మెల్యే. నాకు ఎటువంటి అండదండలు లేవు, బీజేపీ ఎమ్మెల్యే అనే కారణంతోనే నన్ను లక్ష్యంగా చేసుకుని పేపర్లు, టీవీల్లో తప్పుడు వార్తలు రాయిస్తున్నారు. నా పరిస్థితి శాసనసభలో విన్నవించుకోవాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైసీపీ నేతలకు క్వారీలు శాంక్షన్ అవుతున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా డీడీ మహేష్కు క్వారీ కేటాయించారు. దీని మీద స్థానిక కూటమి కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తడంలో అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కీలక పాత్ర పోషించాడు. అలా లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తడంతో కలెక్టర్ అనుమతితో తవ్వకాలు ఆపేశారు. కానీ విచారకరం ఏమిటంటే మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూడా వారి తరఫున నిలుస్తున్నాడు.
ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, పక్క నియోజకవర్గం అంట, పక్క నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఆయన ఆరోపణలు చేశారు. నా మీద బ్లాక్మెయిల్ ఆరోపణలు చేస్తున్నారు, డబ్బులు అడిగానని ఇవ్వకపోతే క్వారీ ఆపించారని అంటున్నారు. కానీ ఆ రోజు వరకు ఈ రోజు వరకు ఆ క్వారీ నుంచి ఒక్క ట్రాక్టర్ గ్రావెల్ కూడా నేను అమ్మలేదు. రాముడి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నాకు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేవు. శ్రీకాకుళం విజయనగరంలో ఉన్నటువంటి ఏకైక బీజేపీ ఎమ్మెల్యేను అయినా కూడా నాకు ఎటువంటి సపోర్ట్ లేదు, అండదండా లేదు. ఇది ఎంత అమానుషమో సభ గమనించాలి అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది వారి వ్యాపార ప్రయోజనాల కోసం నన్ను బలి చేయాలన్న ఆలోచనలు కూడా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఈ గ్రావెల్ వ్యవహారంపై ప్రభుత్వం ఎంక్వైరీ చేయించి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరరావు గారు డిమాండ్ చేస్తున్నాడు. బీజేపీ ఎమ్మెల్యే ఆయన రాముడి మీద ఒట్టు అంటున్నాడు. మన సౌత్లో మ్యాక్సిమం మనమంతా కూడా ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం. మరి ఈ మధ్యలో అఫ్కోర్స్ బీజేపీ వాళ్ళకి ఇంకా అది ఒక స్లోగన్ అయిపోయింది కాబట్టి ఆ స్లోగన్లో భాగంగా ఈ ఎమ్మెల్యే కూడా రాముడి మీద ఒట్టు, రాముడి మీద ఒట్టు, పలానా ఎమ్మెల్యే, పక్క నియోజకవర్గ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నా మీద కక్ష కట్టిస్తున్నాడు, ఈ విధంగా చేస్తున్నాడు, ఆ విధంగా చేస్తున్నాడు అని చెప్పేసి అసెంబ్లీలో గట్టిగానే ఏకే పారేయడం కూడా జరిగింది. మరి దాని మీద కూటమి ప్రభుత్వం ఏమైనా సరే ఎంక్వైరీ చేయించి నిజ నిజాలు నిగ్గు తెలుస్తుందా, లేకపోతే మనవాడు ఏం చెప్పేసి లైట్ తీసుకుంటుందా చూడాలి.